Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ లైవ్ను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నిండు మనసుతో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మన దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఈ దినాన ఒక నూతన జీవితాన్ని ప్రసాదించినటువంటి ప్రభువుని నేను ఎంతగానో స్తుతిస్తూ కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినటానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా లైవ్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ప్రార్థనతో ఈ ప్రత్యేకమైనటువంటి వర్తమానాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మనకి ఈ సమయాన్ని అనుగ్రహించాడు కాబట్టి ఈ సమయాన్ని మనము ఏమాత్రం పోగొట్టుకోకుండా, వ్యర్థపరచుకోకుండా కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో గడుపుదాం. ప్రార్థనతో ఈ ప్రత్యేకమైనటువంటి వర్తమానాన్ని ధ్యానం చేసుకోవటానికి ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమగల తండ్రి, ఈ మధ్యాహ్న సమయంలో ప్రభువా మీ సన్నిధిలో మీ మాటలు వినటానికి మేము ఇష్టపడుతూ ఉన్నాం. ఇంతవరకు మీరు చూపిన ప్రేమను బట్టి, మీ కృపను బట్టి, మీరు చేసిన మేలులన్నిటిని బట్టి నిండు మనసుతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయంలో అనేక ప్రాంతాల నుండి ఈ లైవ్ కార్యక్రమం ద్వారా పాల్గొంటున్నటువంటి వారిని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నానయ్యా. అయ్యా ఇదిగో మేమందరము కలిసి కొన్ని విషయాలు అయ్యా ఇదిగో మీ మాటల ద్వారా మేము తెలుసుకొని అయ్యా ఇదిగో మీతో అంటుకట్టబడుటకు మీరు మాతో మాట్లాడండి నాయన. మీ మాటలో జీవం ఉన్నది, మీ మాటలో శక్తి ఉన్నది నాయన. మీ మా మీరు మాట్లాడితే చనిపోయినటువంటి లాజరు నాలుగు రోజుల తర్వాత కూడా మీ మాట చొప్పున తిరిగి లేచాడు నాయన. మీరు మాట్లాడితే ఎండిన ఎముకలకు సహితం మహాసైన్యముగా మార్చబడ్డాయి నాయన. ఈ ఉదయకాలం, ఈ మధ్యాహ్నము ప్రభువా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి మాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని మీ సన్నిధిలో ప్రభువా మేము కొనసాగుతూ ఉన్నప్పుడు మా అందరితో మీరు మాట్లాడమని యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా లైవ్లో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మా ప్రభువును రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్.
దేవుని ప్రజలారా, మరి ముందుగానే ఆ టైటిల్ అనేది తెలియజేయటం జరిగింది. కాబట్టి ఈ టైటిల్ ప్రకారం మనము కొద్ది నిమిషాలు బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాం. బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము మనము గమనించినట్లయితే పదిహేనవ వచనం నుంచి నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను. దయచేసి మీరు ఒకవేళ బైబిల్ కనుక అందుబాటులో లేకపోతే స్క్రీన్ మీద వస్తూ ఉంటాయి రెఫరెన్సులు, చూస్తూ దేవుని యొక్క వాక్యం వైపు మన హృదయాలని మళ్లించాలని ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈ దినాన యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా లైవ్లో పాల్గొంటున్నటువంటి మీ అందరిని బట్టి కూడా నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. దేవుని ప్రజలారా, బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనము పదిహేనవ వచనం నుంచి కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. పదహారవ వచనం, లూకా సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారవ వచనంలో ఈ మాటలు అక్కడ రాయబడి ఉన్నాయి. ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుష్యుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. పదిహేడవ వచనం, విందు కాలమున విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను. అయితే వారందరూ ఏక మనసుతో నెపములు చెప్పసాగిరి. మొదటివాడు, నేను ఒక పొలము కొని ఉన్నాను, ఆవశ్యముగా వెళ్ళి దాన్ని చూడవలెను, నన్ను క్షమించవలెనని నిన్ను వేడుకొనుచున్నాననెను. మరి ఒకడు, పంతొమ్మిదవ వచనం, నేను ఐదు జతల ఎడ్లను కొని ఉన్నాను, వాటిని పరీక్షింప వెళ్ళుచున్నాను, నన్ను క్షమింపవలెనని వేడుకొనుచున్నాననెను. మరి ఒకడు, నేను ఒక స్త్రీని వివాహం చేసుకొనుచున్నాను చేసుకుని చేసుకున్నాను, అందుచేత నేను రాలేననెను. దేవుని ప్రజలారా, ఇక్కడ ఈ మూ ముగ్గురు చెప్పినటువంటి విషయాల్ని, ఈ పెండ్లి విందుని కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చదవబడినటువంటి లేఖన భాగంలో ఈ పెండ్లి విందు అనేది క్రీస్తులో దేవుడు ఏర్పరిచిన పాప విమోచన. క్రీస్తులో దేవుడు మన కొరకు ఏర్పరిచిన పాప విమోచనే ఈ విందు. ఇది పూర్తిగా ఉచితం. కాబట్టి దేవుని ప్రజలారా, విందుకు రమ్మని పిలుస్తుంటే రావాల్సినటువంటి అతిథులు ఎవరైతే ఉన్నారో వారందరూ సాకులు చెప్తూ ఉన్నారు. సాకు అంటే చెప్పిన పని చేయటానికి ఇష్టపడనేటువంటిది. దాని అర్థం ఏంటంటే చెప్పిన పనిని చేయుటకు ఇష్టపడట్లేదని.
దేవుని ప్రజలారా, ఈ సమయంలో ముగ్గురు చెప్పినటువంటి సాకుల్ని ఒకసారి మనం గ్రహించగలిగినట్లయితే మనము కూడా దేవుని యొక్క సన్నిధికి కావచ్చు, దేవుని యొక్క పనికి కావచ్చు, ఏదైనా సందర్భంలో ఒకవేళ సాకులు చెప్తూ ఉన్నామేమో, ఆనాడైనా ఈనాడైనా దేవుని ఆశీర్వాదాలను మనకి దూరం చేసేవి ఈ సాకులే. సాకులు చెప్తున్నామంటే ఆత్మీయంగా మనం ఎంతో కోల్పోతున్నాం. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ సమయంలో మొదటి వ్యక్తి ఏమని చెప్పాడు అండి? మొదటి వ్యక్తి, నేను ఒక పొలం కొన్నాను, దాన్ని చూడాలి అంటున్నాడు. అవునండి, గమనించాలి. పొలం కొన్న తర్వాత చూస్తారా, చూసి పొలం కొంటారా? పొలం చూసుకొని కొంటారు, అవునా? అంటే ఇక్కడ వ్యవసాయం చేసే విధానం వేరు, కొన్న విధానంలో తీసుకున్న తర్వాత చూసిన తర్వాత కొనాలి, అవునండి. అంటే తను దేవుని దగ్గరికి వెళ్ళటానికి, ఆ విందుకి వెళ్ళటానికి తను చెప్తున్నటువంటి సాకు ఏంటంటే వెళ్ళకుండా ఉండటానికి. మొదటి అతిథి అక్కడికి వెళ్ళకూడదు అనుకొని తను చెప్తున్న సాకు ఏంటంటే ఒక పని ఉందని, అవునండి. తన పనిని బట్టి దేవుడు ఏర్పరిచినటువంటి ఆ పాప విమోచనను కోల్పోతున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి దేవుని ప్రజలారా. రెండవ వ్యక్తి ఏమంటున్నాడండి? నేను ఎడ్లు కొన్నాను, వెళ్ళి వాటిని పరీక్షిస్తాను అంటున్నాడు. ఏమండి, పరీక్షించాక కదా ఎడ్లు కొనేది. ఏమండి, ఎడ్లు కొనేది ఎప్పుడండి? పరీక్షించాక. అయితే దేవుని విషయంలో చెప్పిన పని చేయకుండా మనం పనిని మనం కొనసాగిస్తున్నామంటే అది సాకే. మరి ఇక్కడ ఆయన రెండు జతల ఎద్దులు, ఐదు జతల ఎద్దులు కొన్నాను, నేను వాటిని పరీక్షించి వెళ్తున్నాను, నన్ను క్షమించండి అంటున్నాడు. మొదటి వాడు కూడా నేను పొలం కొన్నాను, దాన్ని చూసి వస్తాను, నన్ను క్షమించండి అంటున్నాడు, నేను రాలేకపోతున్నాను అంటున్నాడు. ఇతను తన వ్యాపారమును బట్టి, తన పనిని బట్టి దేవుడు ఏర్పరిచిన విందుకి అటెండ్ అవట్లా, అదొక సాకుగా తెలియజేశాడు. మూడో వ్యక్తి, నేను ఒక స్త్రీని పెండ్లి చేసుకున్నాను అంటే దేవుని యొక్క పని విషయంలో కావచ్చు, ఆయన ఏర్పాటు చేసినటువంటి ఏ విషయమైనా సరే వెళ్ళటానికి ఇష్టపడక ఈ ముగ్గురు వ్యక్తులు రకరకాల సాకులు. మూడో వ్యక్తి బంధానికి, బంధుత్వానికి, ఏమండి దేవుడిచ్చేటువంటి గొప్ప ఆ యొక్క మనము విందు అని అంటే విమోచన అని తెలియజేసుకున్నాం కదా, దానిని కోల్పోతున్నాడు. దానిని పొందుకోవటం వల్ల వీటిని మిస్ చేసుకోమని ఎవరు చెప్పట్లేదు. పాప విమోచన ఇప్పుడు ప్రతి పూట విందు ఉండదు కదా, ఉండదు కదా. పిలిచినప్పుడు, పిలువబడినప్పుడు వెళ్ళేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, వెళ్లకుండా సాకులు చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక్కడ బంధుత్వాన్ని వదులుకొని, బంధాలని తెంపుకొని ఆ దేవుని దగ్గరికి రండి అని ఆయన చెప్పట్లేదు. దేవుడు పిలిచినటువంటి సమయంలో అసలు నీ భార్యతో కూడా వెళితే ఇంకెంత సంతోషం. కుటుంబాలుగా ఆ పెండ్లి విందుకి కుటుంబాలుగా రావాలనేదే కదా ఆహ్వానం. ఇక్కడ వీటన్నిటినీ మన ఆత్మీయ జీవితానికి కనుక మనం అన్వయించుకుంటే దేవుని ప్రజలారా, చాలా విషయాలు వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే చాలా ప్రోగ్రామ్ అనేది మనం డిజైన్ చేసుకుంటాం. ఏదైనా ఒక పని చేయాలంటే ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటాం. కానీ ఆహ్వానం అందజేయబడినటువంటి కొన్ని విషయాలకు మాత్రమే మనం సాకులు చెప్తూ ఉంటాం. మరి క్రీస్తులో దేవుడు మన కొరకు ఏర్పరిచిన ఈ పాప విమోచన, ఈ విందు ఏదైతే ఉందో అందులో పాల్గొనకపోవటం వల్ల అక్కడ ఏది ఆగదు. అప్పుడు ఏమన్నారు? వీధుల్లోకి వెళ్ళి కుంటివారిని, గుడ్డివారిని, బేదలను, అనాథలను, ఏమండి వారందరిని పిలుచుకొని రండి అంటున్నాడు. దేవుని యొక్క వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ వాక్యానికి లోబడకుండా ఎన్నో రకాలైనటువంటి సాకులు మనం వింటూ ఉన్నాం. ఏమండి, బాప్తీసం తీసుకోండి అని అంటే పిల్లకి పెళ్ళి అవ్వాలంటారు, లేకపోతే ఉద్యోగం రావాలంటారు, లేదంటే అప్పులు తీరాలంటారు, ఇల్లు కట్టాలంటారు. మన యొక్క ఆత్మ రక్షింపబడుట కొరకు వీటన్నిటికీ ఏంటండి రిలేషను? మనం ఆలోచన చేసినట్లయితే దేవుని ప్రజలారా, ఒకానొక దినాన దేవుని పిలుపుని అందుకొని ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే పాప విమోచన మనం పొందుతామో, యేసు రక్తము ద్వారా మాత్రమే అది కలుగుతుందని మనం గ్రహించి వాక్యానికి లోబడి మనం జీవిస్తామో, అప్పుడు ఖచ్చితంగా దేవుని యొక్క రాజ్యంలోనికి మనకు ప్రవేశం ఉంటుంది.
ఎన్ని పనులు మనకు అప్పచెప్పినా కొంతమంది పని చెప్పకపోయినా కూడా కల్పించుకొని చేస్తారు. ఇది నేను చేస్తే నాకు ఆశీర్వాదం, ఈ పనిలో నేను ఉంటే నాకు ఆశీర్వాదం, దీని ద్వారా నేను నా కుటుంబం దీవించబడాలి అని కొన్ని సందర్భాల్లో చాలామంది విశ్వాసులను కానీ వాలంటరీగా స్వచ్ఛందంగా వారందరికి వారే వచ్చి దేవుని పనిలో పాలు పొందటం మనం చూస్తూ ఉంటాం. కానీ కొంతమందిని పిలిచినా కానీ ఎన్నో రకాలైనటువంటి సాకులు చెప్తూ ఉంటారు. పని చేసుకోవాలి, వ్యాపారం చేసుకోవాలి, ప్రతి ఒక్కరి మీద కుటుంబంలో ప్రతి ఒక్కరి మీద మన దృష్టి ఉంచాలి, బాధ్యత కలిగి మనం ప్రవర్తించాలి. వాటన్నిటినీ వద్దు అని చెప్పట్లేదు దేవుడు. ఇప్పుడు ఎవరికన్నా ఎక్కడికన్నా ఒక వివాహానికి మనం అటెండ్ అవుతూ ఉన్నామంటే ఆ రోజు చేయవలసిన పనుల్ని ఖచ్చితంగా ఆపుకొనే కదా మనం వెళతాం. ఒక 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 డిన్నర్కి వెళ్ళాలన్నా, లంచ్కి వెళ్ళాలన్నా. మరి అలాంటి సమయంలో దేవుని దగ్గర నుంచి ఒక పిలుపు అందుకున్నటువంటి మనం దేవునికే సాకులు చెప్తూ ఉంటే దేవుని దగ్గర నుంచి రావలసిన ఏ మంచి ఫలితమైన మనము పొందుకోలేం. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే. దేవుని ప్రజలారా, ఇరవై నాలుగు గంటలు ఒక గంట ఒక సేవకుడు పనిచేసి నేను ఫుల్ టైం మినిస్ట్రీ అంటారు, అంతేనా? కానీ ఆయన అప్పచెప్పినటువంటి పనిని పరిపూర్ణంగా చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. క్షణం తీరిక లేకుండా ప్రయాణాల్లోనూ ప్రయాసతోనూ ఎంతోమంది నిండు మనసుతో దేవుని పరిచర్య చేసేవాళ్ళు ఉన్నారు. వారిని బట్టి దేవుని నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. వారి ధనాన్ని, వారి సమయాన్ని, వారి బలాన్ని, వారి కష్టార్జితాన్ని కూడా ఖర్చు పెడుతూ దేవుని పరిచర్యలో ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అంతే సమానంగా సాకులు చెప్తూ దేవుని శక్తి తెలిసి, దేవుని ప్రేమ తెలిసి, ఆయన కార్యాలు తెలిసి వాయిదాలు వేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఈ యొక్క మధ్యాహ్న సమయంలో ఈ ప్రసంగంశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, దేవుని యొక్క వాక్యానికి లోబడి మనం జీవించినట్లయితే దేవుని రాజ్యంలో మనము దేవునితో కలిసి జీవిస్తాం. ఆ వాక్యానికి లోబడకుండా సాకులు వెతుకుతూ ఉన్నామంటే, నిన్నటి దినాన మనం న్యూస్లో చూసాం, తన ఇంటి దగ్గరే ఒక చెట్టు కూలి ఒక తల్లిగారు మరణించినట్లు చూస్తున్నాం. ఆవిడికి తెలీదు పాపం ఈరోజు నేను మరణిస్తానని.
దేవుణ్ణి కలుసుకొని దేవుని వాక్యం చేత ముడివేయబడి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మీరు గమనించాలి, ఒక్కసారి మరణిస్తే రెండు సార్లు సావాలి. ఏమండి, మరణం చావు గమనించండి. ఒక్కసారి సారీ ఒక్కసారి జన్మిస్తే రెండు సార్లు సావాలి, రెండు సార్లు జన్మిస్తే ఒక్కసారే మరణం. ఒక్కసారి మరణిస్తే ఒకసారి జన్మిస్తే ఒక్కసారి జన్మిస్తే రెండు సార్లు మరణించాలి. అది రెండు సార్లు జన్మిస్తే ఒక్కసారే మరణం. బైబిల్ గ్రంథంలో కూడా మనకి యోహాను సువార్త మూడవ అధ్యాయంలో రాయబడి ఉన్నట్లుగా ఒకడు క్రొత్తగా జన్మించాలని రాయబడి ఉంది. చదువుదాం. యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. దేవుని ప్రజలారా, ఆల్రెడీ జన్మించిన వ్యక్తి మరోసారి ఎలా జన్మించాలి అని అంటే పాత జీవితాన్ని పాతిపెట్టి ఒక నూతన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడటమే క్రొత్త కొత్తగా జన్మించటం. ఈ క్రమంలో పాత జీవితం అంటే పాప జీవితం, దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితం జీవించిన వారు ఎవరైతే ఉన్నారో వారు క్రొత్తగా జన్మించాలని మనసును మార్చుకొని మాయ మనసు నుంచి మారు మనసులోనికి వచ్చి దేవుని యొక్క వాక్యాల ప్రకారం జీవించినట్లయితే అతడు క్రొత్తగా జన్మించిన వాడు అవుతాడు, దేవుని రాజ్యమును సొంతం చేసుకుంటారు. దేవుని ప్రజలారా, ఇప్పుడు ఈ ఈ టెక్నాలజీ డెవలప్ అవుతున్నటువంటి ఈ సమయంలో, ఈ దినాలలో మనకిచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల్లో అన్నిటికీ అన్నిటికీ మనము సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాం. తినడానికి, త్రాగటానికి, తిరగటానికి, ఉద్యోగాలు చేసుకోవటానికి, వ్యాపారాలకి, ఇక రకరకాల వాటన్నిటికీ మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్కదానికి ఒక సమయాన్ని కేటాయించుకుంటూ వస్తూ ఉన్నాం. కానీ దేవుని పని దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం సాకులు చెప్తూ ఉన్నామేమో. దేవుని పని, దేవుని పిలుపు ఎంతో విలువైనవని మనం గమనించి వాక్యానికి లోబడి మనం జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకడు పని విషయంలో దేవుని దే పెండ్లి విందుకి వెళ్లకుండా సాకులు చెప్పాడు. ఇంకొకడు వ్యాపారం చేసుకునేటువంటి విషయంలో, ఇంకొకడు బంధాలు బంధుత్వాల విషయంలో.
అయితే తెలిసి కూడా దేవుని దగ్గరికి ఆహ్వానం ఉండి కూడా ఎలాగ పాపం నుంచి విడుదల పొందుతామో తెలిసి కూడా, పాపం జోలికి వెళ్లకుండా ఎలా బ్రతకాలో తెలిసి కూడా మరలా మరలా వాటి జోలికి వెళుతూ ఇక్కడికి రాకుండా ఉండటానికి సాకులు చెప్తూ ఒకవేళ జీవిత విధానం ముందు కొనసాగుతూ ఉంటే ఇప్పుడున్నటువంటి శక్తి బలమును ఆరోగ్యమును బేస్ చేసుకొని ఒకవేళ మనం బ్రతకొచ్చేమో కానీ ఒకానొక దినాన అవి ఏమీ కూడా దేవుని దగ్గర మనము జీవించటానికి ఎంత మాత్రం ఉపయోగపడవు. ప్రియ దేవుని బిడ్డలారా, మన నీతి కార్యాలు దేవుని దృష్టికి ఏమై ఉన్నాయో మనందరికీ తెలుసు. కానీ దేవుడు మనయందు వాక్యమై ఉండి నివాసం ఉండాలని ఆశ కలిగి ఉన్నప్పుడు ఎంత మాత్రమో ఆ వాక్యమై ఉన్న దేవుణ్ణి మనము త్రోసివేసేవారముగా ఉండకూడదు. ఈ విందు పూర్తిగా ఉచితమై ఉన్నది దేవుని ప్రజలారా. ఈ విందుకు రాకుండా ఎన్నో రకాలైనటువంటి సాకులు చెప్తూ ఉంటే ఆ పాపము నుంచి రావాల్సిన విడుదలను కాదనుకున్నట్లే. ఆ పాపము నుంచి కలిగేటువంటి విడుదల రక్షిస్తుంది ఆత్మను నరకమునకు పోకుండా. యేసు రక్తము మన పాపముల నుంచి కడిగి పవిత్రపరిచి అందులోనికి ప్రవేశింపకుండా చేస్తూ ఉంది. కాబట్టి ఇటు గొప్ప భాగ్యాన్ని ఈ చివరి దినాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలని మనము గమనించినట్లయితే వాక్యాల్లో ఏవైతే రాయబడి ఉన్నాయో అవన్నీ మనం చూస్తూ ఉన్నాం దేవుని ప్రజలారా. లేఖనాల్లో ఈ చివరి దినాల్లో ఏ విధమైనటువంటి సూచనలు సంఘటనలు జరుగుతూ ఉంటాయో అవన్నీ మనం చూస్తున్నాం, కళ్ళారా వింటున్నాం. జరుగుతున్నటువంటి ఈ యొక్క సంఘటనలను మనం ఆలోచన చేసుకుంటూ ఎస్ ప్రభువారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతూ ఉన్నప్పుడు ప్రభువారి యొక్క మాటకు మనం లోబడినట్లయితే ఖచ్చితంగా ప్రభువును కలిసి మనము యుగయుగాలు సంతోషంగా బ్రతకడానికి అవకాశం ఉంది. బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ముప్ప మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఉంటుంది, ఆకాశము భూమి గతించిన కానీ దేవుని నోటి నుంచి వచ్చిన మాట ఏమాత్రము కూడా గతింపవు అని రాయబడి ఉంది. ఒకసారి చూద్దాం, పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఐదవ వచనం.
క్షమించండి, మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం. నేను పద్దెనిమిది ముప్పై ఐదు అని చెప్పాను, దయచేసి క్షమించండి. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో రాయబడినట్లుగా, ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రము గతింపవు. నేటి దినాల్లో జరుగుతున్నటువంటి ఈ పరిస్థితులన్నీ కూడా ప్రభువారు ముందుగానే మనకు తెలియజేశారు. అవి చివరి దినాలని మనం గ్రహించి దేవుని యొక్క ఆహ్వానాన్ని అందుకొని దేవుడు మన జీవితాల్లో ఏమి జరిగించాలని ఉద్దేశించి ఉన్నాడో వాటన్నిటినీ ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా మనం ఆహ్వానించినట్లయితే దేవుని ప్రజలారా, ఆత్మీయంగా మనం ఎంతగానో మేలులు పొందుకొని ఉంటాం. దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం అంతా కూడా, మన ఆయుష్కాలం అంతా కూడా దేవుని సన్నిధిలో మనం ముందు కొనసాగిపోతాం. టెక్నికల్గా కొన్ని కొన్ని ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి, దయచేసి మీరు గమనించండి. బయట ఉన్న వాతావరణ పరిస్థితులు కొన్ని ఆటంకం కలుగజేస్తుండటం వల్ల ఒకవేళ మీకు ఏదైనా డిస్టర్బెన్స్ కలుగుతుందేమో దయతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈరోజు మనము ధ్యానం చేస్తున్నటువంటి వాటిల్లో మనకు విషయము అర్థమైతే చాలు. దేవుని ప్రజలారా, పెండ్లి విందుకి పిలువబడినటువంటి అతిథులు ఆ పెండ్లి విందుకు రాకుండా ఎన్నో రకాలైనటువంటి సాకులు తెలియజేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున దేవుని సన్నిధికి పిలుస్తున్నటువంటి వాక్యానికి లోబడి మనం గనక జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు మన పట్ల ఏ ఉద్దేశాలను కలిగి ఉన్నాడో.